నా పేరు సుభాష్ చంద్రబోస్ బహుజన సమాజ్ పార్టీ అసెంబ్లీ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను ఈ సమావేశం ముఖ్యంగా స్థానిక సంస్థల గురించి నిర్వహించడం జరిగింది నియోజకవర్గంలోని వివిధ మండలంలో ఉన్నటువంటి గ్రామాలలో వార్డులలో కేటాయించినటువంటి రిజర్వేషన్ల మీద ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఎంపీఓ అధికారులు అలాగే అధికారంలో అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల కుమ్మకై ఈ రిజర్వేషన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు ఎందుకంటే కొన్ని కొన్ని గ్రామాలలో ఎస్సీ జనాభా పూర్తిగా ఎస్సీ జనాభా ఉన్న వార్లలో వీళ్ళు జనరల్ వార్డ్ మెంబర్గా పూర్తిగా రెడ్డి జనాభా ఉన్న వార్డులో వీళ్ళు ఎస్సీ రిజర్వేషన్ కేటాయించి ప్రకటించడం జరిగింది దీన్ని బహుజన సమాజ్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము ఎందుకంటే వీళ్ళు వీళ్ళ కుట్రలన్నీ ఎలా ఉన్నాయంటే పైన రాష్ట్రంలో రాష్ట్ర నాయకత్వం బాధ ఉండాలి కింద గ్రామాలలో ఉన్నటువంటి స్థానిక ఎన్నికలలో అధికారులు వీళ్ళ చేతిలో ఉండాలని చెప్పేసి వీళ్ళు ఈ ప్రకటనలు చేసిన తెలియజేస్తున్నాను దీన్ని తక్షణమే ఉపసంహరించుకొని మళ్ళీ తక్షణంగా చేసి తర్వాత వీళ్ళు మళ్ళీ రిజర్వేషన్ కేటాయించాలని చెప్పేసి భోజన సమాజ్ పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము అలాగే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారు జనాభా పరామర్శన ప్రకారం రిజర్వేషన్ కేటాయిస్తామని చెప్పేసి ఆయన చెప్పిన మాటలు అసలు పట్టించుకోకుండా గ్రౌండ్లో వాళ్ళ రెడ్డి అలాగే ఇప్పుడు జరగబోయే రానున్న ఎలక్షన్లో బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ప్రతి ఒక్క గ్రామంలో మేము స్థానిక ఎన్నికల్లో పోటీ చేయించి వీళ్ళకి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాము వీళ్ళు ఇప్పటికైనా గమనించి మళ్ళీ పక్షాలను చేసి వీళ్ళు రిజర్వేషన్ మళ్ళీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము అలాగే మా కాంగ్రెస్ నాయకులైనటువంటి రాహుల్ గాంధీ అని చెప్పేసి ప్రచారం చేస్తుంటే మన తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారేమో సీట్లు చోరీ ఈ ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి దాన్ని సదర్భంగా తెలియజేస్తున్నాను ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ప్రత్యేకంగా జై తెలియజేస్తూ జైవారు